అసలు వడ్డీ. రాసినవారు సిఎస్ఏ షరీఫ్ గారు. శ్రీరంగపురం గ్రామంలో లక్ష్మయ్య అనే దుకాణదారు ఉండేవాడు. ఆ గ్రామంలో మిగతా దుకాణాలలో కన్నా ఆయన దుకాణంలోనే ఎక్కువ వ్యాపారం సాగుతూ ఉండేది. ఆ కారణంగా లక్ష్మయ్య గ్రామంలోని కొద్దిమంది ధనవంతులలో ఒకడిగా చలామణి అవుతూ ఉండేవాడు. అయితే ఇతర ధనవంతుల్లాగా ఆయన ఏ పరిస్థితుల్లోనూ ఎవరికీ డబ్బు వడ్డీకి ఇస్తూ ఉండేవాడు కాదు. ఇది చాలామందికి ఆశ్చర్యం కలిగిస్తూ ఉండేది. అతడు ప్రతీ నెలా తనకు వచ్చిన లాభంలో చాలా మొత్తం తీసి ఒక పెట్టెలో జాగ్రత్తగా దాస్తూ ఉండేవాడు. లక్ష్మయ్య ఇంటి పొరుగున ఒక వడ్డీ వ్యాపారి ఉండేవాడు. ఆయనకు లక్ష్మయ్య ప్రవర్తన ఎంతో వింతగా కనపడేది. ఒకనాడు ఆయన వంటపట్టలేక లక్ష్మయ్యతో, చూడు లక్ష్మయ్య, నువ్వు వ్యాపారంలో బాగా గడిస్తున్న సంగతి అందరూ ఎరిగిందే. దాన్ని ఊరకే పెట్టెలో దాయటం వల్ల లాభమేమిటి? నా మాట విని దాన్ని నాలాగే వడ్డీకి తిప్పు. అందువల్ల నీకు అసలుకు అసలు ఉంటుంది, అదనంగా వడ్డీ కూడా వస్తుంది. ఇప్పుడు నువ్వు చేస్తున్న పని వల్ల అసలు మాత్రమే ఉంటుంది. అనవసరంగా వడ్డీ డబ్బు పోగొట్టుకుంటున్నావు అన్నాడు. అంతా విని లక్ష్మయ్య గుంభనంగా నవ్వుతూ, నువ్వనుకున్నంత తెలివిహీనుణ్ణి కాదులే. ఆ దాచే డబ్బులో అసలుతో పాటు దానికయ్యే వడ్డీ కూడా లెక్క కట్టి వేస్తున్నాను అన్నాడు.